నమస్తే, welcome to మా వార్తా టీవీ. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీ యూనియన్ 1104 ఆధ్వర్యంలో 75వ వార్షిక దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దేవునూరి రవీందర్ హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో సిద్దిపేట జిల్లా సర్కిల్ సెక్రటరీ వీరభద్రయ్య మాట్లాడుతూ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా దేవునూరి రవీందర్ కి తమ పూర్తి మద్దతు ఉంటుంది అని తెలియజేయడం జరిగింది. అలాగే retired senior line inspector Ramulu మాట్లాడుతూ, దేవునూరి రవీందర్ తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమకారుల మీద అన్యాయంగా నమోదైన కేసులను ఉచిత న్యాయ సహాయం అందించాడు. ఇలాంటి పేదల పక్షపాతి అయిన రవీందర్కి మన ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తరపున పూర్తి మద్దతు ఇచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసేలా కృషి చేద్దామని చెప్పడం జరిగింది.
అందరికి కూడా ఈ శుభవార్తగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఎందుకంటే 75 సంవత్సరాల ముందు ఏ పార్టీకి సంబంధం లేని పార్టీ ఏక కాలు మీద నిలబడిన ఐదుగురుతోటి, 75లో ఐదుగురుతోటి స్థాపించినటువంటి ఈ 1104. ఈ 1104 అంటే ఏ కాంగ్రెస్ పార్టీకో, ఏ టీడీపీకో, లేకపోతే ఇతర పార్టీలకో సంబంధించినటువంటి కాదు. మా కాళ్ళ మీద మేమే నిలబడి 1104ను, విద్యుత్ సౌధను, విద్యుత్ ఎంప్లాయీస్ వీరందరినీ కాపాడుకుంటూ వచ్చింది. పెద్ద తండ్రి తల్లి అనేదే 1104. ఈ ఏదైతే బ్యానర్ ఉన్నదో ఎర్రజెండా బ్యానరు, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇప్పుడు అన్ని పార్టీల కోరి ఇన్ని సంవత్సరాలు ఎదుర్కొంటూ వచ్చుకుంటూ ఏవేవి సాధించుకోవాలా, ఏమేమి సాధించుకోవాలా. మేము ఉన్నప్పుడు మెడికల్ లేదు, ఇంకా వేరే ఇతర ఆప్షన్స్ ఏవీ లేవు. ఈరోజు వారసంగా మన పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే సాధించింది 1104ఏ. పోతే మెడికల్ ఏదైనా కార్పొరేషన్ ఇది కావాలంటే 1104ఏ. మా ఇంక్రిమెంట్స్ ఏమైనా కావాలంటే 1104ఏ. 1104. ఈ ప్రాంతీయ పార్టీలు వస్తున్నాయి, గోదావరి వారినట్టు గోదావరిలో వెళ్ళిపోతున్నాయి ప్రాంతీయ పార్టీలు. కానీ మాత్రము ఈ 1104 మాత్రము తెలంగాణనే కాదు, యావత్ భారతదేశంలో ఈ మజ్దూర్ యూనియన్ అనేది తప్పకుండా సాధించింది. ఎన్ని పనులైనా దీంతోటే సాధించవలసి వస్తుంది, సాధిస్తుంది కూడా తప్పకుండా. ఈ 1104 అనేది మీరందరూ కూడా కార్మికులు ఎవరైతే దీంట్లో జాయిన్ అవుతున్నారో, ఒక పూట అన్నం తినకున్నా కూడా ఈ 1104కు అందరూ మద్దతు ఇచ్చి ఈ 1104 నిలుపుకోవాలని ఇప్పుడు వచ్చినటువంటి కార్మికులందరికీ, కొత్త ఉద్యోగాలందరికీ నేను సీనియర్ మోస్ట్గా పెద్ద మనిషిని, ఇలా 70 సంవత్సరాలు వచ్చింది, ఈ యూనియన్ని మీరు తప్పకుండా నిలబెడతారని కూడా నాకు ఆశిస్తూ, ఏ కోరికనైనా ఈ విధంగా ఉండాల. రెండో విషయం ఎందుకంటే మాట్లాడితే, ఈరోజు నా మిత్రుడు తప్పనిసరి ఇలా కార్మికుడు. నేను ఆయన ఎమ్మట విద్యుత్ ఏదైతే ఎక్కడైతే ఉన్నాయో నిజామాబాద్ కానీ, కామారెడ్డి కానీ, ఆర్మూరు కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ ఆయన ప్రతి దాంట్లో కూడా నేను పనిచేసిన. మరి కార్మికులందరినీ పోగు చేసి మరి ఎమ్మెల్సీ ఓట్లను మన సిద్దిపేట తరపు నుంచి గెలిపించుకోవాలని మనకి ఈయన కూడా వకీలుగా పనిచేస్తుండు. ఈ రవి సార్ అని ఈయన ఎమ్మెల్సీల పోటీలు ఉన్నాడు. ఈయనకు ఒకటే బిరుదు ఉన్నది, ఒకటి ప్రజా వకీలను కూడా బిరుదు ఉన్నది. ఎవరికైనా వకీలు కంటే అప్పుడు తెలంగాణ మూమెంట్, తెలంగాణ సాధించినటువంటి మూమెంట్లో ఫ్రీగా పైసా లేకుండా కూడా ఆయన కోర్టు కేసు చేసి విడుదల చేసిన కేసులు ఎన్నో ఉన్నాయి. అదనంగా మంచి చెడు గరీబోడు ఎవడైనా వస్తే కూడా ఆయన సంపాదించుకోకుండా కూడా వాస్తవంగా ఇప్పటికి కూడా ఆయన ఇంటి ఆస్తి వాళ్ళ తండ్రి రాజకీయాలలో ఉన్నారు. ఇప్పటికైనా ఆస్తి ఏం సంపాదించలే. కరెక్ట్ ఆయన ఉన్నంత మట్టుకే ఇప్పటికి కూడా ఆయన ఇంకా ఇల్లు కట్టుకోలేదు సిద్దిపేటలో. అయినా ప్రజాసేవల కోసం ముందుకొచ్చిండు. కాబట్టి మన ఎలక్ట్రిసిటీలో ఎవరైతే ఎడ్యుకేషన్ చదువుకుని ఉన్న వాళ్ళు ఉన్నారో, ఓటాకు ఉన్నారో వాళ్ళు ఉన్నారో, పెద్ద మెజారిటీ తోటి ఈయనకు తప్పనిసరి మనకు గెలిపించుకోవాలా. నేను తప్పనిసరి కృషి నా 100% అన్ని జిల్లాలకు కూడా తిరుగుతున్నా. నేను అన్ని జిల్లాలకు కూడా సపోర్ట్ చేస్తున్నా. ఎలక్ట్రిసిటీ సంబంధం మొన్న ఆదిలాబాద్ పోయినా నాకు మంచి స్పందన వచ్చింది ఎలక్ట్రిసిటీ వారితోటి. మీరు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మీరందరూ కూడా మరి తనకు కోఆపరేషన్ చేసి మనకు ఓటేసి గెలిపించుకోవాలా. మనం ఏమైనా పనులు పడితే మాత్రము అర్ధరాత్రి ఫోన్ చేయండి, ఆయన గెలిచినట్టుంటే నేను 100% మీకు పనులు చేస్తానని మీ అందరికీ హామీ ఇచ్చుకుంటూ ఈ 1104 ఇదే విధంగా ఎప్పటికీ ఎర్ర జెండా ఎగరాలా, నా సంతోషం నేను కళ్ళతో చూసుకొని సంతోషపడాలని మీ అందరితోటి ఆశిస్తూ ముగించుకుంటున్నా. జై 1104.
అంగీభావం వచ్చిండు అంతే.
Telangana electricity employees union 1104 union అధ్యక్ష మరియు కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. నేను గ్రాడ్యుయేట్ MLC contest చేస్తున్నాను. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ ఉమ్మడి జిల్లా మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన విద్యుత్ కార్మిక సంఘం సభ్యులందరూ కూడా నాకు పూర్తి మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను. గత వారం రోజుల నుంచి నాకు రాములు సార్ రిటైర్డ్ ఎంప్లాయీ గారు పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. అలాగే మీ సహకారం కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. గతంలో మీ పార్టీ యూనియన్ ఏదైతే స్థాపించిండో మల్లికార్జున్ సార్, మల్లికార్జున అడ్వకేటు మరియు పెద్దిరాజు రామారావు గారు కార్యదర్శిగా ఉండి మీ
1104 union, 1104 union, 1104 union, జిందాబాద్ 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 జిందాబాద్.
విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. 1104, 1104. 75 సంవత్సరాల వసంతోత్సవాలు.
ఈ రోజు నా మిత్రుడు తప్పనిసరి ఇలా కార్మికుడు, నేను ఆయన ఎమ్మట విద్యుత్ ఏదైతే ఎక్కడైతే ఉన్నాయో నిజామాబాద్ కానీ, కామారెడ్డి కానీ, ఆర్మూరు కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఆయన ప్రతి దాంట్లో కూడా నేను పనిచేసిన. మరి కార్మికులందరినీ పోగు చేసి మరి ఎమ్మెల్సీ ఓట్లను మన సిద్దిపేట తరపు నుంచి గెలిపించుకోవాలని మనకి ఈయన కూడా వకీలుగా పనిచేస్తుండు. ఈ రవి సార్ అని ఈయన ఎమ్మెల్సీల పోటీలు ఉన్నాడు. ఈయనకు ఒకటే బిరుదు ఉన్నది, ఒకటి ప్రజా వకీలని కూడా బిరుదు ఉన్నది. ఎవరికైనా వకీల్ కంటే అప్పుడు తెలంగాణ మూమెంట్, తెలంగాణ సాధించినటువంటి మూమెంట్లో ఫ్రీగా పైసా లేకుండా కూడా ఆయన కోర్టు కేసు చేసి విడుదల చేసిన కేసులు ఎన్నో ఉన్నాయి. అదనంగా మంచి చెడు గరీబోడు ఎవడైనా వస్తే కూడా ఆయన.